Hi friends, welcome to my channel Lakshminarayana 188. ఈరోజు దమ్ బిర్యానీ నేను చేస్తున్నా, మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పిన కొలతల ప్రకారం మీరు చేయండి, చాలా ఈజీగా చేయొచ్చు. నేను చికెన్ కిలో క్లీన్ చేసి ఉంచుకున్న, తగినంత కారం, తగినంత ఉప్పు, ధనియా పొడి, గరం మసాలా, ఎల్లిపాయ పేస్ట్, అల్లం పేస్ట్, నేను అప్పటికప్పుడు దంచి ఉంచుకున్న అల్లం పేస్ట్, 2 నిమ్మకాయలు అందులో పిండుకోవాలి చికెన్లో, హాఫ్ లీటర్ పెరుగు, పుదీనా, కొత్తిమీరాకు, కొంచెం ఆయిల్, అనాస పువ్వు, దాల్చిన చెక్క, బండ పువ్వు, మరాఠీ మొగ్గ, బగారా ఆకు 4, 4 యాలకులు, 5 లవంగాలు, పసుపు వేసి మిశ్రమాన్ని ఆ చికెన్ పీస్కు బాగా పట్టించాలి, బాగా కలపాలి. చూడండి, అలా కలుపుకోవాలి. ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నా, కేజీ. అవి ఒక 3-4 సార్లు కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గంజు పెట్టి ఆయిల్ పోసి ఆనియన్స్ నేను ఫస్టే కట్ చేసి ఉంచుకున్న సన్నగా, అవి వేయించుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇంకోవైపు స్టవ్ ఆన్ చేసి మనం కలిపి ఉంచుకున్న చికెన్ ఉడికించుకోవాలి. ఇంకోవైపు ఆనియన్స్ వేయించుకోవాలి. మధ్య మధ్యలో చికెన్ కలుపుతూ చూడండి, ఆనియన్స్ వేగాయి, పక్కన పెట్టేసుకుందాం. అదే గంజులో వాటర్ పోసుకోవాలి.
మిర్చి, ఉప్పు, యాలకులు, లవంగాలు 2-3, బగారా ఆకు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ 1, బండ పువ్వు కొంచెము, దాల్చిన చెక్క 2-3 ఇంచులు, పుదీనా ఆకు, కొత్తిమీర ఆకు వేసి వాటర్ మరిగిన తర్వాత అందులో మనం నానబెట్టి ఉంచుకున్న బియ్యం వేయాలి. ఉడికించుకోవాలి. చికెన్ చూడండి రెడీ అయింది. అన్నం కూడా ఉడికింది. అలా చూడండి, అలా ఉడకాలి. కొంచెం పలుకుగా ఉన్నప్పుడే అన్నం వంపేసి పక్కకు ఉంచుకోవాలి. చికెన్ కూడా ఉడికింది. స్టవ్ కట్టేసి చికెన్ దించేసుకున్నా. ఇప్పుడు మందపాటి గంజును తీసుకొని చికెన్ గ్రేవీ వేసుకోవాలి. ఎందుకంటే అన్నం వేస్తే ఫస్ట్ అడుగంటుకుంటుంది కదా, అందుకని ఇప్పుడు అన్నం వేసుకోవాలి. పుల్లలు పుల్లలుగా ఎంత బాగా ఉడికిందో చూడండి. అంటూ అంటూ అంటుకోకుండా ఉడికింది. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేస్తేనే దమ్ బిర్యానీకి చాలా బాగుంటుంది, దాని ఫ్లేవర్ బాగా వస్తుంది. ఆనియన్స్ మనం వేయించి ఉంచుకున్న ఆనియన్స్, పుదీనా, కొత్తిమీరాకు, చికెన్, మళ్ళీ చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు అన్నం వేసుకోవాలి. మళ్ళీ స్టెప్ బై స్టెప్గా అలాగే వేసుకోవాలి. ఆనియన్స్, నెయ్యి, మళ్ళీ కూడా నెయ్యి వేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర ఆకు, మళ్ళీ చికెన్ వేసుకోవాలి. అన్నం వేసుకోవాలి. మనం అంపి ఉంచుకున్న వాటరు అన్నంలో అన్నం ఉడికిన వాటరు పోసుకోవాలి. ఏమన్నా పలుకుగా ఉన్నా అది ఉడుకుతుంది. కొన్ని పోసుకోవాలి. నెయ్యి వేసుకోవాలి. ఆనియన్స్, పుదీనా, కొత్తిమీరాకు వేసి గ్రేవీ ఉంటుంది కదా లాస్ట్కి అది వేసి క్యాప్ పెట్టేసుకోవాలి. మీరు దమ్ బిర్యానీకి అంటే దమ్ చేయడానికి గోధుమ పిండి అయినా వాడచ్చు. నేను ఒక గంజు తీసుకొని అందులో వాటర్ పోసుకొని బరువుగా అది పెట్టేసుకున్నా. చూడండి, అలా మీరు కావాలంటే ఇలా చేసుకోవచ్చు, లేదా గోధుమ పిండి అయినా పెట్టుకోవచ్చు. చూడండి ఎంత బాగా ఉడికిందో బిర్యానీ, దమ్ బిర్యానీ సూపర్గా ఉడికింది. ఏ food colour వాడకుండా దమ్ బిర్యానీ రెడీ. చూసారా ఎంత బాగా వచ్చిందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చికెన్ కూడా చాలా బాగా ఉడికింది. చూడండి ఎంత బాగా ఉడికిందో. మీరు కూడా ఇదే కొలతలతోని చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్.